Pawan Kalyan గారు రాష్ట్ర విభజన ప్రస్తావన తేవడంతో దిష్టి వ్యాఖ్యలపై brs, congress నేతలు కౌంటర్లిచ్చారు. దీంతో పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా కొందరు ఆంధ్రా సెటిలర్ల ఓట్లు లేకుండా brs రాజకీయం చేయగలదా? మరికొందరైతే ఏకంగా కేసీఆర్ గారే పవన్ కళ్యాణ్ గారికి క్షమాపణ చెప్పాలని అతివాదం వినిపించారు. Telangana లో ఏ పార్టీకి ఓటు వేయాలో, ఏ ప్రభుత్వం ఉంటే తమకు మేలు జరుగుతుందో ఆలోచించుకుని ఓటు వేయగలిగే విచక్షణ Telangana లో, ముఖ్యంగా హైదరాబాద్లో ఉన్న ఆంధ్ర సెటిలర్లకు లేదని అనుకోవడం అవివేకమే అవుతుంది. ఈ వాదనలోనూ కేవలం brs, KCR కేంద్రంగా మాట్లాడుతున్నారే తప్ప స్పందించిన congress ఎమ్మెల్యేపై, రేవంత్ రెడ్డి గారిపై పల్లెత్తు మాట కూడా అనలేదు. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వాదన కంటే వ్యక్తి, వర్గం, పార్టీ భావన ఉంటుందని పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలను కౌంటర్ ఇచ్చిన brs, congress నేతల తీరుపై స్పందించిన తీరు మరోసారి రుజువు చేసింది. పవన్ కళ్యాణ్ గారు telangana పేరు ఎత్తలేదు కదా అని అమాయకంగా అడిగే వ్యక్తులు అవివేకాన్ని కాస్త పక్కకు పెట్టి సందర్భం లేకుండా ఒకటి అని నాలుగు అడిగించుకోవడం ఎందుకని ఆలోచించాలి. నష్టపోయిన కొబ్బరి రైతులను ఏ విధంగా కూటమి ప్రభుత్వం ఆదుకుంటుందో అడగాలి. ఇకనైనా పవన్ కళ్యాణ్ గారు బలహీన, పేలవమైన అనవసర వ్యాఖ్యలు చేయరని ఆశించాలి.